హాయ్ అండి, welcome to Sriyapatel channel. శ్రావణమాసం స్టార్ట్ అయింది, రాఖీ పండుగ కూడా వస్తుంది కదండి. అందుకని నేను ఈరోజు జామ్ స్వీట్ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. జామే కదా అని అనుకోకండి, జామ్ స్వీట్ కూడా కొన్ని ట్రిక్స్ ఫాలో అయితే సాఫ్ట్గా, పగుళ్ళు లేకుండా, గుండ్రంగా ఒకే సైజులో చేసుకోవచ్చు. మరి చూసేద్దాం రండి. జామ్ చేసుకోవడానికి స్టీల్ గిన్నెను తీసుకొని అందులో పావు కేజీ షుగర్ తీసుకున్నాను. షుగర్ మునిగే వరకు వాటర్, అంటే ఒక షుగర్ మునిగాక ఒక 1 ఇంచ్ పైకి వాటర్ తీసుకొని ఈ గిన్నెను స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద పెట్టుకోవాలి. ఇక్కడ స్టవ్ పైన పాకం అయ్యేలోపు మనం జామ్ పిండిని తడుపుకొని జామ్ కోసం ఉండలు రెడీ చేసుకుందాము. ఇక్కడ నేను జామ్ పౌడర్ ప్యాకెట్ నుంచి పౌడర్ తీసుకుంటున్నాను. ఇక్కడ ట్రిక్ నెంబర్ 1, ఈ పిండిని పాలతో మాత్రమే కలపాలి. పాలతో మాత్రమే కలిపితేనే జామ్ అనేది సాఫ్ట్గా వస్తుంది. నీళ్ళు ఎక్కడ కలపొద్దు. ఇక్కడ నేను పాలు కొద్ది కొద్దిగా పోసుకుంటూ చపాతీ పిండిలా కలుపుకుంటున్నాను. చపాతీ ముద్దలా కలుపుకునేటప్పుడు కూడా లూజ్గా ఉండకూడదు, పిండి టైట్గా కూడా ఉండకూడదు. అట్లాగే పిండిని చాలాసేపు పిసకాలి. ఎంత బాగా పిసికితే జామ్ అనేది అంత సాఫ్ట్గా వస్తుందని గుర్తుపెట్టుకోండి. నేను ఇక్కడ ఇంకొంచెం తడి కావాలని మళ్ళీ పాల తడిని పెట్టుకొని పిండిని సాఫ్ట్గా పిసుక్కుంటున్నాను. ఇక్కడ పిండి సాఫ్ట్ అయింది. నేను ఇప్పుడు కొంచెం పిండిని తీసుకొని రెండు అరచేతుల మధ్యలో పెట్టి రౌండ్ చేసుకుంటున్నాను. ఇక్కడ రౌండ్ చేసేటప్పుడు చిన్న క్రాక్ లాగా ఎక్కడన్నా కనిపిస్తే దానిపైన పాల తడిని పెట్టి మళ్ళీ రెండు అరచేతుల మధ్యలో పెట్టి రౌండ్ చేసుకోవాలి. ఇలా చేసుకుంటే ఎక్కడ కూడా క్రాక్ కాదు. చూడండి, రౌండ్ ఎక్కడ కూడా పగులు లేకుండా ఉంది కదా.
ఇక్కడ చూడండి, ఇక్కడ ఈ ఉండకు క్రాక్ ఉంది. ఇక్కడ నేను పాల తడినది ఉండ చేస్తున్నాను. ఇలాగే అన్నీ కూడా చేసుకున్నాను. ఇంకోవైపు పాకం రెడీ అవుతుంది. పాకం ఇంకా దగ్గర పడడానికి కొంచెం టైం ఉంది కాబట్టి ఆలోపు మనము స్టవ్ పైన బాండి పెట్టుకొని ఆయిల్ పోసుకుందాము. ఆయిల్ పోసుకొని రెడీ అయిన ఉండల్ని వేయించుకుందాం. ఆయిల్ కాగింది. మనం రెడీ చేసుకున్న బాల్స్ని ఇందులో వేసి వేయించుకోవాలి. మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. అలా వేగితేనే లోపల బాల్స్ మంచిగా ఉడుకుతాయి. ఇలా నేను అన్నిటినీ వేయించుకున్నాను. పాకం రెడీ అయిందండి. పాకంలో నేను 2 ఇలాచీలు తుంచి వేస్తున్నాను. షుగర్ సిరప్ రెడీ కావడానికి సపరేట్ టైం కేటాయించాల్సిన అవసరం లేదు. మనం బాల్స్ రెడీ చేసుకునే లోపు మరిగితే సరిపోతుంది. అయితే ఇక్కడ 20 మినిట్స్ వరకు ఈ పాకం మరిగిందండి. కరెక్ట్ థిక్నెస్తో వచ్చింది 20 మినిట్స్కి. అయితే ఇది తీగ పాకం రావాల్సిన అవసరం లేదు, 20 మినిట్స్ మరిగితే సరిపోతుంది. షుగర్ సిరప్ రెడీ అయింది. రెడీ చేసుకున్న బాల్స్ను ఈ సిరప్లో వేస్తున్నాను. ఈ రెసిపీని నేను ఇప్పుడు నైట్ టైం చేస్తున్నానండి. మార్నింగ్ వరకు ఇవి షుగర్ సిరప్లో తడిసి బాగా ఇంకి బాల్స్కి సిరప్ బాగా పట్టుకొని ఉబ్బుతాయి. మార్నింగ్ ఇంకా చాలా పెద్దగా అవుతాయి. నైటు నేను చేసినప్పుడు గులాబ్ జామున్లు ఇలా ఉన్నాయి. తెల్లవారి చూసేసరికి చూడండి ఎంత కలర్ఫుల్గా ఉబ్బి ఎంత బాగున్నాయో. ట్రై చేయండి మరి. నైటు నేను చేసినప్పుడు గులాబ్ జామున్లు ఇలా ఉన్నాయి. తెల్లవారి చూసేసరికి చూడండి ఎంత కలర్ఫుల్గా ఉబ్బి ఎంత బాగున్నాయో. ట్రై చేయండి మరి.